హాయ్ హలో అండి, welcome back to our channel Jashu family vlogs. ఇవి వచ్చేసి బర్త్డే ఐటమ్స్ అన్నమాట. మీలో ఎవరికైనా చిన్నపిల్లల బర్త్డే చేయాలి, ఎవరివైనా బర్త్డేలు ఉంటే కనుక మీకు బాగా యూస్ఫుల్ అవుతుందని చెప్పేసి వీడియో తీస్తున్నాను. చూడండి, దీంట్లో ఏమేమి వచ్చేసాయి ఏమనేది చూద్దాం. ఇప్పుడు ఇది పంప్ వచ్చేసి దీనికి ఫ్రీగా వచ్చిందండి ఈ బర్త్డే పార్టీ ఐటమ్స్కి. చూడండి, ఇవి వచ్చేసాయి. ఇవి ఓపెన్ కూడా చేసి చూద్దాము, ఎలా వచ్చాయి ఏమేమి వచ్చాయి అని కూడా చూద్దాము. ఇవి 2 ఇచ్చారు. ఫాయిల్ ప్రింట్స్ కర్టన్స్ అంటాం కదా, ఇవి వచ్చేసి 2 ఇచ్చారనమాట. ఇంకా బర్త్డే కార్డ్స్ ఇవి. అవన్నీ సెట్ చేసుకోవాలా. సెట్ చేసిన తర్వాత ఎలా ఉన్నాయి ఏమనేది కూడా చూద్దాము. చూడండి, ఇలా వచ్చేసి ఇవి బొమ్మలు అనమాట. పిల్లలు దానిలో చూస్తానే అట్రాక్ట్ అయిపోతారు కదా, అవి కూడా ఇచ్చారు. ఒక 5 ఏమో వచ్చాయి అవి. కానీ చూడండి బెలూన్స్. ఆ తర్వాత వచ్చేసి ఇవి కూడా బొమ్మలువి బెలూన్స్. ఇవి కూడా అనిమల్స్ వచ్చినాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క రకం వచ్చాయి. ఇవి ఫాయిల్ ప్రింట్ కర్టన్స్ 2 ఇచ్చారు. ఇవి వచ్చేసి ఇలాగా అంటే బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్కి వస్తాయి కదా అవి అనమాట. ఇవి వచ్చేసి, ఇవైతే ఓపెన్ చేయలేదు నేను. ఇవి వచ్చేసి కార్డ్స్, హ్యాపీ బర్త్డే కార్డ్స్ ఇవి ఇలాగొచ్చాయి. ఇప్పుడు వచ్చేసి ఓపెన్ చేసి చూద్దాము ఎలా ఉన్నాయి, ఏమైనా డ్యామేజ్ వచ్చిందా దీంట్లో కూడా. ఇవైతే చాలా తక్కువ ప్రైస్కే వచ్చాయన్నమాట. బయట కొనాలంటే మినిమం 400 300 ఆ ప్రైస్ నుంచి స్టార్టింగే ఉందన్నమాట ఇక్కడ సూపర్ మార్ట్లలో. నాకు తెలిసి ఇలాంటివి బర్త్డే ఐటమ్స్ ఇవన్నీ చెప్పేసి ఆన్లైన్లో పర్చేస్ చేయడమే చాలా కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే బయట ప్రైస్ కన్నా ఆన్లైన్ షాపింగే చాలా బెస్ట్ అండి. ఏమంటే డ్యామేజ్ రాకోకుండా ఉంటే చాలన్నమాట. చూడండి, quality wise కూడా చాలా బాగున్నాయి. ఈ బెలూన్స్ కూడా ఏవి కూడా హోల్ పడడం అలా ఏం లేవు, చాలా బాగున్నాయి. ఇవి కూడా కలర్ కోట్ వచ్చాయన్నమాట. ఇవి 20 బెలూన్స్ ఏమొచ్చాయి. బొమ్మ వచ్చేసి బొమ్మ బెలూన్స్ వచ్చేసి ఒక 5 ఏమో ఇచ్చారు. చూడండి, ఇలా కలర్ కలర్ బెలూన్స్ వచ్చాయి. ఇవి ఓపెన్ చేద్దాం. చూడండి, ఇలా వచ్చేసాయి. లయన్ ఇవన్నీ 5 వచ్చాయన్నమాట. అనిమల్స్ 5 అనిమల్స్. ఇలాంటివి చాలా ఇష్టపడతారు కదా చిన్నపిల్లలు ఎవరైనా కూడా. దీనిలో చూస్తానే చాలా అట్రాక్టివ్గా ఉంటాయి కాబట్టి చాలా తొందరగా ఇష్టపడతారు ఇలాంటివి. అందుకని చెప్పేసి ఇవి 5 ఇచ్చారు. ఇవి కర్టన్స్ వచ్చేసి 2 ఇచ్చారు చెప్పాను కదా, ఇవి 2 ఇచ్చారు. ఇవైతే ఓపెన్ చేయలేదు, ఓపెన్ చేస్తే మరీ పెట్టడం కష్టం అని చెప్పేసి అవి 2 ఓపెన్ చేయలేదు, తెలుసు కదా వెనకాల సైడ్ వచ్చేవి. ఇవి హ్యాపీ బర్త్డే కార్డ్స్ అనమాట. ఇలా HAPPY అలా వచ్చాయి. ఇవి కలర్ కోట్ వచ్చాయి. ఇవి కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వచ్చాయన్నమాట. చాలా బాగున్నాయి ఇవి కూడా కార్డ్స్ అనేవి.
ఇలా హ్యాపీ బర్త్డే అని ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ వచ్చేసాయి లెటర్స్ అన్నీ. మీకు ఎవరైనా చిన్నపిల్లలు ఉన్నా ఈ దగ్గరలో ఎవరైనా, ఇప్పుడు ఆఫర్ కూడా ఉందండి, అవును చెప్పడం మర్చిపోయాను. 27 నుంచి 29 వరకే చాలా అంటే చాలా తగ్గించేశారు రేటు మీషోలో అనేది. మీకు ఒకవేళ యూస్ఫుల్ అయితే కనుక తీసేసుకోండి. ఎవరైనా బర్త్డేస్ ఉన్నా కూడా ఈ 3 డేస్ మధ్యలో తీసేసుకోండి. ఒక ఎంతంటే 100 రూపీస్ ఉందనుకో, 60కి అలా వచ్చేస్తున్నాయి అన్నమాట. ఎందుకో మరి ఆఫర్ పెట్టేశారు అవి. ఇలా అయితే వచ్చేసాయి కార్డ్స్ అన్నీ. చూడండి, ఇది last letter. Balloons, cards, happy birthday cards వచ్చేసి ఇవి కర్టన్స్. ఆ తర్వాత ఎనిమల్స్వి బెలూన్స్ ఇలా వచ్చేసాయి. If you like this video, please like, share and subscribe my channel. Bye.